అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ముందుగా ఒక చిన్న మాట. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? మీకు తెలుసు నేను మంచి స్టోరీస్ని మీకు అందిస్తానని. మరి ఈ స్టోరీ మీకు నచ్చలేదా? ఎందుకంటే వ్యూస్ తగ్గిపోతున్నాయి, అందుకే అడుగుతున్నాను. అలాగే అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తేనే కదా నాకు ఇంకా మంచి మంచి కథల్ని మీకు అందించాలని అనిపిస్తూ ఉంటుంది. సో దయచేసి నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. మరి కథలోకి వెళ్దామా? ఏడడుగుల పయనం పద్నాలుగవ భాగం. విక్రమ్, ఇప్పుడు ఆ సోదంతా ఎందుకు? ముందు నువ్వు కాలేజీ బయటికి రా, నేను బయటే ఉన్నానంటాడు. చైత్ర బయటున్నారా, ఏమైందని కంగారుగా అడిగింది. ఏ చెప్తే గానీ రావా అన్నాడు విక్రమ్. హా వస్తున్నాను అని కాల్ కట్ చేసి శ్రీజ వాళ్ళకి అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి బయటకు వచ్చింది చైత్ర. కంగారుగా వెళ్ళడం వల్ల మనోజ్కి డౌట్గా అనిపించి తనని గేట్ వరకు ఫాలో అయ్యాడు. చైత్ర విక్రమ్ కార్ గుర్తుపట్టి విండో మిర్రర్ మీద కొడితే విక్రమ్ డోర్ ఓపెన్ చేశాడు. చైత్ర కార్ ఎక్కడం చూసి మనోజ్కి ఏదో సందేహంగా అనిపించింది. చైత్ర కార్ ఎక్కే టైంలో విక్రమ్ అటు ఇటుగా చూస్తూ మనోజ్ని చూశాడు. ఓ మేడం గారి సెక్యూరిటీ మామూలుగా లేదుగా, వీడు కూడా దీని వెనకే వచ్చాడని అనుకున్నాడు విక్రమ్. చైత్ర కూర్చొని ఏమైంది విక్రమ్ గారు, మీరు ఇక్కడికి రావడం ఏంటి అని అడిగింది. హా తమరిని షికారుకు తీసుకుని వెళ్దామని వచ్చాను అని అంటూ కార్ని స్టార్ట్ చేస్తాడు విక్రమ్. నిజంగానా విక్రమ్ గారు అని అడుగుతుంది చైత్ర ఆనందంగా. అలాగే ఆశ్చర్యంగా అడిగేసరికి విక్రమ్ మోహన్ చూడు అసలు ఎంతగా వెలిగిపోతుందో అని అంటూ, నీకు అంత సీన్ లేదులే, అమ్మ ఎందుకో రమ్మని చెప్పింది, నీకు కాల్ చేస్తూ ఉంటే నీ ఫోన్ కలవడం లేదని నన్ను తీసుకొని రమ్మని నాకు కాల్ చేసి చెప్పింది అని అన్నాడు విక్రమ్. అందుకే వచ్చానని చిరాగ్గా చెప్పేసరికి చైత్ర ఓ అవునా అని అనుకుంది. ఇందాక నీకన్నా ముందు ఫోన్లో మాట్లాడింది ఎవరు అని అడిగాడు. అది అమ్మో అక్కడ కిట్టు అని చెప్పాననుకో ఈయన కోపం వస్తుంది అనుకుని మనోజ్ అని అంటుంది. అనుకున్నానే వాడే అని, అందుకే నీ వెనకే వచ్చాడు కానీ అనుకుంటూ ఓహ్ అవునా అని అంటాడు విక్రమ్. నీకు పెళ్ళయిందని వాళ్ళకి తెలుసా? తెలియదు అంటే ఫీల్ అవుతారేమో అనుకుని హా తెలుసు విక్రమ్ గారు అని అంటుంది. అంటే తెలిసి కూడా సిగ్గు లేకుండా ప్రవర్తిస్తున్నారన్నమాట అని అనుకుని ఏమీ మాట్లాడదు. ఇంటికి వెళ్ళే వరకు ఇద్దరూ ఏమీ మాట్లాడుకోరు. ఇంటికి వెళ్ళేసరికి హాల్లో ఒక పెద్ద ఆవిడ కోపంగా కూర్చొని ఉంటారు. ఆవిడని చూడగానే విక్రమ్ నాని అని హత్తుకుంటాడు. పార్వతి, ఏంట్రా ఈ నాని నీకు గుర్తుందా? అలా అంటారేంటమ్మమ్మ, మీరంటే ఆయనకు చాలా ఇష్టం కదా అంటుంది చైత్ర. ఏమి ఇష్టమో ఏమో, అందుకే కదా పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా ఈ నానిని చూడటానికి రాలేదు అని అంటుంది పార్వతి. విక్రమ్, నాని అలా అంటావేంటి, వర్క్ వల్ల రాలేకపోయాను అంతే అని అంటాడు. ఆ వర్క్ అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుందిరా, అయినా నీకు వచ్చే తీరిక లేదని చెప్పు అని అలిగినట్టుగా మొహం పెడతారు పార్వతి. అబ్బా నాని అలా ఏం కాదులే అని పార్వతి గారిని మెల్లగా కరిగిస్తాడు విక్రమ్. వీళ్ళు మాట్లాడుతూ ఉండగానే కమల గారు వచ్చి చైత్ర వెళ్ళి నివి విక్రమ్వి పది రోజులకు సరిపడా బట్టలు ప్యాక్ చేయి అని అంటాడు. చైత్ర విక్రమ్ ఒకేసారి ఎందుకు అని అంటారు. అత్తయ్య మీ ఇద్దరిని ఊరికి తీసుకువెళ్తారంట అందుకే అని అంది కమల. ఊరికా ఎందుకు అమ్మమ్మ అంటుంది చైత్ర. ఎందుకు అని అంటావేంటి చైత్ర, వీడు పెళ్ళైతే జాతరలో పూజ చేస్తానని మొక్కుకున్నాను. కానీ మీరు పోయినసారి జాతరకు రాలేదు. అందుకే ఈసారి తప్పకుండా తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. అంతే మీరు వస్తున్నారని అంటుంది పార్వతి. నాని ఇప్పుడు ఆ పూజలు అవసరమా అంటాడు విక్రమ్. అవును అవసరమే, మీరు రానంటే చెప్పండి, నేను వెళ్ళిపోతాను. మీరు నాతో మాట్లాడాల్సిన పని కూడా ఉండదు అంటుంది. అలా అంటారేంటమ్మమ్మ, అది ఇది ఏం లేదు, మీరు వస్తారా రారా అది చెప్పండి ముందు అంటుంది పార్వతి. ఆ వస్తాము, నువ్వు పెద్ద పెద్ద మాటలేమీ మాట్లాడకు అని విసురుగా తన రూమ్కి వెళ్ళిపోతాడు విక్రమ్. చైత్ర అని పిలుస్తుంది పార్వతి. చైత్ర పార్వతి గారి పక్కన కూర్చొని చెప్పండి అమ్మమ్మ అని అంటుంది. పార్వతి వాడు నీతో ఎలా ఉంటున్నాడు అనేది నాకు మొత్తం తెలుసు, కానీ కమల చెప్పింది, అయినా నీకు బాధగా అనిపించలేదా అని అడుగుతారు. చైత్ర నవ్వుతూ వెళ్తున్న విక్రమ్ వైపే చూస్తూ నన్ను అన్నది నా మొగుడే కదా అమ్మమ్మ, అందులో ఇంకా బాధపడటానికి ఏముంది చెప్పు, ఆయన కాకపోతే ఇంకా నన్ను ఎవరంటారు, ఇంకా చెప్పాలంటే ఆయనకి నా మీద ఉన్నది కోపం కాదు, ఎక్కడ నాకు దగ్గర అయిపోతారో అనే భయం. ఆయనకి పెళ్ళి ఇష్టం లేదు, అలాంటిది నాకు ఆయనకి పెళ్లి జరిగింది, ఆయనకి ఇష్టం లేకుండా జరిగింది కాబట్టి ఆయన నన్ను యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, ఇంకా దానికి నేను ఎందుకు బాధపడతాను అని అంటుంది పార్వతి. చైత్ర నువ్వు వాడిని ప్రతి విషయంలో ఇలానే అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా అని తల నిమురుతూ సాయంత్రం మన ప్రయాణం సిద్ధంగా ఉండు అని చెప్పి ఆవిడ కింద ఉన్న గదిలోకి వెళ్తుంది. చైత్ర రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టెన్ డేస్కి సరిపడా బట్టలు ప్యాక్ చేస్తుంది. ఎందుకో తనకి లంగా ఓణి పెట్టుకోవాలనిపించి అది కూడా తన చీరల కింద సపరేట్గా పెడుతుంది. ఇంకా ముగ్గురు కమల జగదీష్ గార్లకు చెప్పి ఊరికి బయలుదేరారు. ఆ రాత్రి ప్రయాణం చేసి ఉదయానికి ఊరికి చేరుకున్నారు చైత్ర విక్రమ్లు. అలసిపోవడంతో పొద్దున అని అనుకోకుండా ఇద్దరిని పడుకోమని చెప్తారు పార్వతీ గారు. మధ్యాహ్నం ఒకటవుతుండగా చైత్రకి మెలకు వచ్చేసింది, లేచింది. తను లేవడానికి ప్రయత్నిస్తూ ఉండగా తనని గట్టిగా పట్టుకొని ఏదో తనని ఆపుతుంది. చైత్ర ఏంటా అని చూసింది. విక్రమ్ తనని మొహం చైత్ర మెడ దగ్గర దాచుకొని తన చుట్టూ చెయ్యి వేసి పడుకున్నాడు. చైత్ర విక్రమ్ అలా చూసి, మీరు చిన్నపిల్లల్లో ఎంత ముద్దుగా పడుకున్నారు, ఎంత ప్రశాంతంగా ఉన్నారు, నాకు మీరు ఇలా ఉంటే చాలా హాయిగా ఉంది శ్రీవారు అని అనుకుంటూ మళ్ళీ విక్రమ్ లేస్తాడని మెల్లగా అతని నుండి దూరం జరిగి ఫ్రెష్ అయి పార్వతీ గారి దగ్గరికి వెళ్తుంది. పార్వతీ చైత్రను చూసి, విక్రమ్ ఇంకా లేవలేదా చైత్ర అని అడుగుతారు. లేదమ్మమ్మ, ఆయన ఇంకా పడుకున్నారు, అలసిపోయినట్టుగా ఉన్నారంటుంది చైత్ర. సరే నువ్వు వాడిని లేపు, ఇప్పటికే మధ్యాహ్నం అయింది కదా, రాత్రి అనగా తిన్నారు, తినడానికి లేపు తీసుకొనిరా అని అంటారు. చైత్ర కానీ అమ్మమ్మ ఆయన నేను లేపితే తిడతారు అని నెమ్మదిగా అంటుంది. వాడు నిన్నేమైనా అంటే నాతో చెప్పు, నేను చూసుకుంటాను, నువ్వైతే ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యి, వెళ్ళు వెళ్ళి వాడిని తీసుకొనిరా అంటూ బలవంతంగా చైత్రను గదికి పంపిస్తుంది పార్వతి. చైత్ర విక్రమ్ ఏమైనా అంటాడేమోనని అనుకుంటూనే గదిలోకి వెళ్ళింది. విక్రమ్ ఇంకా పడుకునే ఉన్నాడు. చైత్ర మెల్లగా విక్రమ్ దగ్గరికి వెళ్ళి విక్రమ్ తనకి ఎంతో క్యూట్గా అనిపించడంతో అతని నుదుటి మీద ముద్దు పెట్టుకొని దూరంగా జరుగుతుంది. కానీ అప్పటికే విక్రమ్ తనని కోపంగా చూస్తూ లేచాడు. విక్రమ్ ఏంటే ఏం చేస్తున్నావే నువ్వు అని అడుగుతాడు. చైత్ర కంగుమని, అది విక్రమ్ గారు ఏంటి అది ఇది, అమ్మో అమ్మో పడుకున్నా అని ఏదేదో చేస్తున్నావా నన్ను అని అంటాడు. అయ్యో కాదు విక్రమ్ గారు, మీరు చిన్నపిల్లాళ్ళు అనిపించేసరికి ముద్దు పెట్టాను అంతే అంటుంది చైత్ర. ఏంటి చిన్నపిల్లాళ్ళు అనిపిస్తున్నానా? అవునరా.
భార్యలకి భర్తలు ఎప్పుడూ మొదటి సంతానమే అంటారు. అందుకే నువ్వు కూడా అలానే అనిపించావు. అయితే ఏంటి? విక్రమ్కి ఏం సమాధానం చెప్పాలో తెలియక కోపంగా చైత్ర వైపు చూస్తూ ఉన్నాడు. ఏంట్రా దాన్ని అలా చూస్తున్నావు? ఏం లేదులే, నాదే తప్పు అనుకుంటున్నా. కరెక్ట్గా చెప్పావురా. అయినా భార్య భర్త కాకపోతే ఇంకెవరికి ముద్దు పెడుతుంది చెప్పు. ఇంకోసారి చైత్రను ఏమన్నా అన్నావో చూస్తూ ఊరుకోను అని అంటూ కొంచెం కోపంగా అంటారు పార్వతి. నువ్వు అన్నది నిజమే నానమ్మ, కానీ దీనికి భర్త అనే అనుబంధంతో పని లేదు. ఆయన ఇంట్లోనే దీనికి సపోర్ట్ తట్టుకోలేకపోతున్నా, కొత్తగా నువ్వు కూడానా అని అనుకుంటూ నాకు ఆకలి అవుతోందని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు విక్రమ్. పార్వతి, పిచ్చి పిల్ల, వాడు అలా అంటూ ఉంటే తిరిగి మాట్లాడకుండా మౌనంగా ఉంటావేంటి నువ్వు అని అడుగుతారు చైత్ర వైపు చూసి. చైత్ర, అది కాదు అమ్మమ్మ, నాకు ఆయన ముందు ఉంటే చాలు, అసలు మాటలే రావు, వచ్చినా తడబడిపోతూ ఉంటుంది అని తలదించుకొని చెప్తుంది చైత్ర. పార్వతి, పిచ్చిదానా, నీకు వాడంటే చాలా ఇష్టం కదా అని అడుగుతారు. లేదమ్మమ్మ, ఇష్టం కాదు, అది ఏంటో నాకు తెలియదు, కానీ విక్రమ్ గారు నా దగ్గర ఉంటే చాలు, నాకు ఇంకా ఏం వద్దనిపిస్తుంది, ఆయన నాతో ప్రేమగా మాట్లాడితే చాలనిపిస్తుంది. పార్వతి నవ్వుతూ అవన్నీ కూడా అవుతాయి కానీ అంటారు. చైత్ర కూడా ఆవిడ నవ్వులో శృతి కలుపుతూ ఉంది. సరే పద, వాడు వచ్చేసరికి అన్ని టేబుల్ మీద పెడదాం. మీకు ఏం శ్రమ ఎందుకులే అమ్మమ్మ, నేను చేస్తాను కదా, మీరు ఏదో ఎక్కడుందో చెప్పండి అని అంటుంది చైత్ర. నా ఇంట్లో నాకు శ్రమ ఏమిటే, ఏం మాట్లాడకుండా చెప్పింది విను అంతే అంటారు పార్వతి. చైత్ర నవ్వుతూ సరే అమ్మమ్మ అని అంటుంది. ఇద్దరు విక్రమ్ వచ్చేలోపు టేబుల్ మీద తినడానికి అన్నీ పెట్టేసి ఉంచారు. పార్వతి గారు ఒక చైర్లో కూర్చొని చైత్రకి ఏదో చెప్తూ ఉన్నారు. విక్రమ్ అక్కడ ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. చైత్ర విక్రమ్ కొట్టిస్తోంది. విక్రమ్ కూడా పార్వతి గారు ఉండడంతో ఏం మాట్లాడకుండా తింటూ ఉన్నాడు. పార్వతి, ఏంట్రా ఏం మాట్లాడటం లేదు, భోజనం సరిగ్గా లేదా అని అడుగుతుంది. బాగానే ఉందానమ్మా, కానీ నేను మళ్ళీ మాట్లాడితే తినేటప్పుడు మాట్లాడకూడదు అని తెలియదా అని మళ్ళీ తిడతావు నువ్వు, అందుకే ఏం మాట్లాడటం లేదు అని అంటాడు విక్రమ్. చైత్ర విక్రమ్ మాటలకి నవ్వుతుంది. విక్రమ్ తనని నవ్వడం చూసి కోపంగా చూస్తాడు. చైత్ర నవ్వడం బలవంతంగా ఆపుకుంది. ఎందుకురా దాన్ని కోపంగా చూస్తున్నావు? నానమ్మ నువ్వు నాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ తనకి మాత్రం చేయకు అని తినడం అవడంతో చేయి కడుక్కొని అతని రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్మమ్మ అని బాధగా అంటుంది చైత్ర. నేను ఉన్నాను కదా చైత్ర, ఇక్కడి నుండి వెళ్ళేలోపు వాడికి మీ మీద ప్రేమ వచ్చేలాగా చేస్తాను అంటుంది. అది కాదమ్మమ్మ, ఆయన సరిగ్గా తినకుండానే వెళ్ళిపోయారు. పార్వతీ గారు తల కొట్టుకొని, పిచ్చి మొహమా, వాడు సరిగ్గానే తిన్నాడు, నువ్వే ఏదో ఎక్కువ ఫీల్ అయిపోతున్నావు అని చైత్ర వైపు చూసి అంటారు. అమ్మమ్మ మీరు తినండి, నేను ఇప్పుడే వస్తాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు కూడా నాతో పాటు తిందువు కానీ రా, ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళు అని అంటారు పార్వతి. అది కాదమ్మమ్మ, విక్రమ్ గారికి తిన్నాక ఒక్కోసారి లవంగం తీసుకుంటారు, కావాలేమో అని అడగటానికి వెళ్ళొస్తానని అంటున్నాను అని అంటుంది చైత్ర. సరే వెళ్ళి త్వరగా అడిగేసిరా, నేను నీకోసం ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటాను అన్నారు పార్వతి. సరే అని లవంగం తీసుకొని విక్రమ్ ఉన్న గదికి వెళ్తుంది.
విక్రమ్ తను ఫోన్లో ఏదో చూస్తూ ఉంటాడు. విక్రమ్ గారు మీకు లవంగం తీసుకుంటారా అని అడుగుతుంది లవంగం అందిస్తూ. దానికి విక్రమ్ అది అలవాటే కాబట్టి తన వైపు చూడకుండా లవంగం తీసుకొని ఇక నువ్వు వెళ్ళు అంటాడు. చైత్ర ఊ అని ఏం మాట్లాడకుండా తిరిగి పార్వతీ గారి దగ్గరికి వెళ్తుంది. పార్వతీ చైత్రను చూసి రా ఇంకా తిందామని ఇద్దరికి ప్లేట్లలో వడ్డిస్తారు. చైత్ర ఆవిడ ముందు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారు. చైత్ర, వాడికి నీకు సంబంధం ఎలా ఉంది? కొత్తగా మీరు అడగాల్సిన పనేం లేదమ్మమ్మ, మీరు చూస్తున్నారు కదా అలానే ఉంది. ఆయనని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తున్న నాకు ఆయన మనసులో ఏముందో ఏమాత్రం అర్థం కావడం లేదంటుంది చైత్ర. వాడి మనసులో ఏముందో తెలుసుకునే బదులు వాడికి ఎలా దగ్గర అవ్వాలో ఆలోచించు అంటారు పార్వతి. ఆయన మనసులో ఏముందో తెలియకుండా ఆయనకి ఎలా దగ్గర అవ్వగలను? చైత్ర, భార్యాభర్తల బంధానికి ఒక ప్రత్యేకత ఉంది. పెళ్ళి అనే ఒకే కార్యంతో ఇద్దరి మనుషులని కలుపుతుంది. మీ బంధం కూడా అలానే ఉంటుంది. చైత్ర, ఆ పెళ్లి మీద నమ్మకంతోనే నేను ఇంకా నమ్మ ఉంటున్నాను అమ్మమ్మ. ఆయన నన్ను మనస్ఫూర్తిగా భార్య అనుకునే రోజు కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను అని అంటుంది పార్వతీతో. సరే తినడం అయింది కదా, వాడు ఒక్కడే ఉండి ఉంటాడు, వెళ్ళు వెళ్ళి వాడికి తోడుగా ఉండు అని అంటారు పార్వతి. దానికి చైత్ర, అమ్మమ్మ ఆయనతో నేను ఉన్నా లేకపోయినా ఒకటే అని అంటుంది. ఆయన మాట్లాడరు, నేను మాట్లాడితే కోపడతారు. అలాగని అలానే ఉంటావా? అయినా ఈ కాలం పిల్లవి, ప్రతిదీ నీకు చెప్పాలా నేను? నీ మొగుడు నువ్వే మార్చుకోవాలి, నీ వైపు తిప్పుకోవాలి. సరే అమ్మమ్మ అని మెల్లగా అక్కడి నుంచి విక్రమ్ దగ్గరికి వెళ్ళింది. విక్రమ్ చైత్ర రావడం చూసి నానమ్మ తిన్నదా అని అడిగాడు. హా తిన్నారు. సరే నాకు పనుంది, ల్యాప్టాప్ ముందు పెట్టుకుని కూర్చున్నాడు. చైత్రకి ఏం చేయాలో తోచక అటు ఇటు తిరిగి బాల్కనీ దగ్గరికి వెళ్ళింది. తనకి చుట్టూ పచ్చదనంతో అలరించే చిన్న తోట కనిపించింది. విక్రమ్ గారు ఇంటి వెనక తోట ఉందా అని లోపలికి వచ్చి అడిగింది. ఆ అవును, కావాలంటే వెళ్ళి చూడు, చాలా బాగుంటుంది అని ల్యాప్టాప్లో చూస్తూనే అంటాడు విక్రమ్. చైత్ర నవ్వుతూ బయటకు వచ్చింది. చైత్ర బయటికి రావడం చూసి పార్వతీ గారు పిలుస్తారు. ఎక్కడికే చైత్ర వెళ్తున్నావు అని అడుగుతారు పార్వతి. అమ్మమ్మ ఇంటి వెనుక తోట ఉన్నట్లు ఉంది కదా, నాకు చూడాలని ఉంది, అందుకే అక్కడికే వెళ్తున్నాను అని అంటుంది చైత్ర. దానికి పార్వతి, వాడేం చేస్తున్నాడు? ఆయన ఏదో పని ఉందని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నారు అని అంటుంది చైత్ర. దానికి పార్వతి, వాడిని ఇక్కడికి తీసుకువచ్చింది నీతో సరదాగా గడపడానికి, అంతేకాని అలా వాడు ఫోన్లో నువ్వు ఒంటరిగా తిరగడానికి కాదు అని అంటారు పార్వతి. వాడిని కూడా తీసుకువెళ్ళు, కానీ అమ్మమ్మ ఆయన అని ఏదో అంటూ ఉంటే నువ్వు వెళ్తావా నన్ను వెళ్ళి అడగమంటావా అని అంటారు పార్వతి గారు. చైత్ర, అది కాదమ్మమ్మ, ఆయన కోపం తెచ్చుకుంటారు, వాడు కోపం చూపిస్తాడని వాడికి దూరంగానే ఉంటావా నువ్వు? అమ్మమ్మ అందుకే వాడిలో కాసేపైనా అలా అలా తిరుగు, అలాగైనా వాడు ఏమనుకుంటున్నాడో తెలుస్తుంది కదా. చైత్ర తల వంచుకొని హా అని అంటుంది. పార్వతి చైత్ర తల లేపి, ఎవరి దగ్గరైనా నువ్వు నేను తక్కువ చేసుకోవాల్సిన పని లేదు, కానీ మనం మన భర్త దగ్గర ఒక్కసారి తక్కువైనా అది మన బంధం తెగిపోకుండా చూస్తుంది అని అంటారు చైత్ర. అని అంటుంది పార్వతి. వెళ్ళు వాడిని కూడా నీతో తోడు రమ్మని చెప్పు అని అనేసరికి వాడు రానని చెప్తే అప్పుడు నేను చూసుకుంటానంటారు పార్వతి. సరే అని మళ్ళీ విక్రమ్ దగ్గరికి వెళ్తుంది.
చైత్ర భయపడుతూ అతని ముందు నిలబడి తలుపు చాటున ఉన్న పార్వతీ గారిని చూస్తూ మెల్లగా విక్రమ్ గారు అని పిలుస్తుంది. విక్రమ్ తలెత్తకుండానే ఏంటి అని అంటాడు చైత్రని. అది నాకు హా నీకు విక్రమ్ గారు మీరు కూడా నాతో తోడుగా తోటకి వస్తారా అని అడుగుతుంది చైత్ర కంగారుగా అడిగింది. విక్రమ్ తల ఎత్తి ఒక షార్ప్ లుక్తో ఇచ్చి ఏంటి నీకు నేను తోడుగా రావాలా అని అడుగుతాడు. అదే విక్రమ్ గారు నాకు ఒంటరిగా వెళ్ళడం కొంచెం భయంగా ఉంది, ఊరు కదా అని కంగారుగా తడబడుతూ అంటుంది చైత్ర. అవునులే, నీకు ఊర్లోకి వెళ్ళాలంటేనే భయం అవుతుంది, అదే హోటల్ రూమ్లోకి మాత్రం ఈజీగా భయం లేకుండా వెళ్తావని మనసులో అనుకుంటూ ఉంటాడు. విక్రమ్ ఏం మాట్లాడకపోయేసరికి పార్వతీ గారు లోపలికి వచ్చి విక్కీ తను అడుగుతుంటే ఏం మాట్లాడవేంట్రా, తనకు తోడుగా అంట వెళ్ళొచ్చుగా అని అంటారు పార్వతీ గారు. విక్రమ్ లేచి నాకు పనుంది నానమ్మ, వెళ్తే తనని వెళ్ళమని చెప్పు, లేదా లేదు అని అంటాడు పార్వతి. విక్కీ ఇదేనా నీకు నా మాట మీద ఉన్న గౌరవం, తనతో వెళ్ళమని చెప్తే వినకుండా నాతో వాదిస్తున్నావు నువ్వు అని అంటుంది. అది కాదు నానమ్మ, పని అని చెప్తున్నాను కదా అని మెల్లగా అంటాడు విక్రమ్. పని తర్వాత అయినా చేసుకో, ఇప్పుడు మాత్రం తనని తీసుకొని వెళ్ళు అంటారు ఆవిడ. విక్రమ్ ఇక వేరే దారి లేక సరే తీసుకువెళ్తానని అంటాడు. పార్వతి మా మంచి విక్కీ నా మాట వింటాడు అని మెటుకలు విరుస్తారు విక్రమ్ చుట్టూ. విక్రమ్ ఏం మాట్లాడకుండా బయటకు నడిచాడు. పార్వతి గారు సైగ చేయడంతో చైత్ర కూడా విక్రమ్ వెనకే నడిచింది. అలా ఇద్దరూ కలిసి నడుచుకుంటూ తోటలోకి వెళ్తారు. నానమ్మ చేత నన్ను నీ తోడుగా వచ్చేలా మాట్లాడేలాగా కావాలని చేసావు కదా అని అంటాడు విక్రమ్. చైత్ర లేదు విక్రమ్ గారు నేనేం చెప్పలేదు, అమ్మమ్మ నేను ఒక్కదానివే ఎందుకు మిమ్మల్ని తీసుకొని వెళ్ళమని చెప్పారు, అందుకే నేను మిమ్మల్ని అడిగాను అంటుంది. ఇలాంటివి నా దగ్గర వద్దు, నీకు నచ్చినట్టుగా తిరుగు ఊరేగు, నాకేం అవసరం లేదు అంటాడు విక్రమ్. ఏంటి విక్రమ్ గారు అలా అంటారు, నేను ఇప్పుడు ఏం చేశానని? జస్ట్ తోట చూడాలనుకున్నా అంతే కదా, దానికి అంత పెద్ద మాటలు మాట్లాడతారు ఏంటండి? సరే ఓవర్ చేయకు, నీకు చూడాలని ఉంది కదా చూడు, నేను ఇక్కడే కూర్చుంటాను అని అతను ఫోన్ తీసుకొని ఎవరికో కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. చైత్ర చిన్నబుచ్చుకొని తోట మొత్తం తిరుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది చైత్ర. విక్రమ్ కాల్ మాట్లాడుతూ అటు ఇటు చూస్తూ ఒక దగ్గర అతన్ని చూపుని ఆపేస్తాడు. అతన్ని తననే మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు. అక్కడ చైత్ర ఒక గట్టు మీద లాంటిది ఉంటే దాని మీద కూర్చొని తను తెంపుకున్న చింతకాయలు తింటూ ఉంటుంది. తను తింటూ ఉంటే గాలికి ఎగిరే తన పవిటి చెంగు మొహం మీద పడుతున్న ముంగురులను తనని డిస్టర్బ్ చేస్తూ ఉన్నా ఎంతో ఇష్టంగా ఆ చింతకాయల్ని తింటూ ఉంటుంది. విక్రమ్కి చైత్ర అలా చూడగానే ఎందుకో ఏదో తెలియని హాయిని అనుభూతి కలిగింది. ఆమె నుండి చూపు తిప్పుకోలేకపోయాడు. చైత్ర ఎవరో తనని బాగా గమనిస్తున్నారని అనిపించడంతో తలెత్తి చూస్తుంది. విక్రమ్ తననే చూస్తూ ఉండడం గమనించి ఏంటి మా శ్రీవారు నన్నే చూస్తున్నారు అని అనుకుంటూ ఏమైంది విక్రమ్ గారు, మీకు చింతకాయలు కావాలా అని అడుగుతుంది. దానికి విక్రమ్ నాకేం వద్దు, నువ్వే తిను అని చెప్పి ఏంటిది నేను తనని అలా చూస్తూ ఉండిపోయాను, తప్పు విక్రమ్ అలా చూడకూడదు అని అనుకుంటూ నా పెళ్ళాన్ని నేను చూస్తే తప్పేంటి అని మళ్ళీ చైత్ర వైపు చూశాడు. చైత్ర అతని వైపే వస్తూ కనిపించింది. ఇదేంటి ఇలా వస్తుంది ఎందుకబ్బా అని అనుకుంటూ ఉన్నాడు విక్రమ్. విక్రమ్ గారు మనం వెళ్దాం, మీకు ఇక్కడ బోరు కొడుతుంది అనుకుంటా అంది చైత్ర.
మంచిగా కరెక్ట్గా చెప్పావు, ఇప్పటికైనా తెలిసింది నాకు నీతో ఉంటే ఎప్పుడు బోర్ కొడుతుందని. సారీ సారీ చిరాకు పుడుతుందని ఇంటి వైపుకి వెళ్ళిపోతాడు విక్రమ్. ఉఫ్, ఈయన ఇంతసేపు ప్రేమగా నన్నే చూశారని అనుకున్నాను, ఇప్పుడేమో చిరాకు పడుతున్నారు. ఈయన అసలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడం చాలా కష్టం అని అనుకుంటూ అతని వెనకే నడిచింది చైత్ర కూడా. వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళి హాల్లో ఉన్న పార్వతి గారు ఇంకా ఒక స్వామి మాట్లాడుతూ ఉన్నారు. పార్వతి గారు విక్రమ్ వాళ్ళని చూసి వచ్చేసారా, మీకోసమే చూస్తున్నాను అని అంటారు విక్రమ్. ఏంటి నాని విషయం ఏంటి అని అడుగుతాడు. పార్వతి మీకోసం పూజ చేయించాలని చెప్పాను కదరా, ఆ విషయం మాట్లాడడానికి పంతులు గారు వచ్చారు, మీరిద్దరూ ఇక్కడ కూర్చోండి, ఆయన ఏం చేయాలో చెప్తారు. విక్రమ్ అసహనంగా ఇక్కడ కూర్చున్నాడు. చైత్ర అతని వెనుక నిలబడింది. పార్వతి నువ్వు కూడా కూర్చో తల్లి అంది. పర్వాలేదు అమ్మమ్మ అని అంటుంది. పార్వతి గారు నవ్వి ఊరుకున్నారు. పంతులు అమ్మ రేపు పొద్దున్నే మీరిద్దరు మడిబట్టలు కట్టుకొని గుడికి రావాలి, ఇంకా అక్కడ తతంగం అంతా అక్కడే ఉంటుంది, మీరు వస్తామంటే అన్నీ సిద్ధం చేసి పెడతాము అంటాడు. మీరు వాళ్ళని అడగాల్సిన పని లేదు స్వామి, వాళ్ళని పంపించే పని నాది, మీరు ఏర్పాట్లు చేసి పెట్టండి. అలాగే అమ్మా, ఇక నేను వెళ్తాను అని నేను వెళ్తానని ఆయన వెళ్ళిపోయారు. విక్కీ విన్నావు కదా, రేపిద్దరూ గుడికి వెళ్ళాలి గుర్తుపెట్టుకో. లేదు నేను రాను, తననే వెళ్ళమని అని చెప్పావో నేను నీతో మాట్లాడటం ఇదే ఆఖరిసారి అవుతుంది అని అంటారు పార్వతి గారు. అమ్మమ్మ ఏంటి ఆ మాటలు, ఎందుకు అలా అంటున్నారు అని అంటుంది. నానమ్మ నువ్వు ఏం చెప్పినా సరే చేస్తాను, కానీ నువ్వు ఎప్పుడు ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడకు అని అంటాడు. నువ్వు చెప్పినట్టే పూజ చేస్తానని కోపంగా బాధ చెప్పి అతని రూమ్కి వెళ్ళిపోతాడు విక్రమ్. చైత్ర ఏంటమ్మమ్మ ఎందుకు ఆయన్ని అలా బాధ పెట్టారు అని వెళ్తున్న విక్రమ్ వైపు చూస్తూ అడిగింది. నువ్వు బాధపడకు, నేను కావాలని అలా అన్నాను. నీ మొగుడున్నాడే, వాడి మాట అందరూ వినాలనుకునే రకం, వాడు నమ్మిందే నిజం అనుకునే రకం, వాడితో అలా మాట్లాడితేనే వాడు వింటాడు, అందుకే అలా మాట్లాడాను అని చైత్ర భుజం మీద చేయి వేసి అంటారు. అమ్మమ్మ మనం ఎన్ని చేసినా ఆయన మనస్ఫూర్తిగా నన్ను భార్యగా అనుకుంటేనే కదా ఏ పూజకైనా ఫలితం ఉంటుంది, కానీ ఆయన అసలు అనుకునేలాగే లేరు. పార్వతి వాడు నీకు దగ్గరయ్యే రోజు త్వరలోనే ఉంది, అందుకోసమే ఈ పూజలు అనుకో. మా పెళ్లి జరిగి దగ్గర దగ్గరగా రెండు సంవత్సరాలు గడిచాయి అమ్మమ్మ, అయినా ఇంతవరకు నాతో ఎందుకు ఇలా ఉంటున్నారో నాకు తెలియదు, ఇంకా ఏం నమ్మకం పెట్టుకోవాలి అని అంటుంది చైత్ర. నీ మెడలో వాడు కట్టిన ఈ తాళి చాలు, వాడి మీద నీకు నమ్మకం పెట్టుకోవాలి అని అనడానికి. అయినా నువ్వు ఇవేమీ ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు, ఆ దేవుడే ఏదో ఒక మార్గం నీ కోసం పెట్టే ఉంటాడు అని అంటారు పార్వతి గారు. చైత్ర సరే అమ్మమ్మ అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. విక్రమ్ ఎప్పట్లానే ల్యాప్టాప్ ముందేసుకొని కూర్చున్నాడు. చైత్రకి ఏం ఊసిపోక ఫోన్ చూస్తూ కూర్చుంది. విక్రమ్ తన వర్క్ చేస్తూనే సడన్గా చైత్ర వైపు చూశాడు. చైత్ర ఫోన్లో గేమ్ ఆడడంలో మునిగిపోయింది. విక్రమ్కి ఒక డౌట్ వచ్చి ఏయ్ అని పిలిచాడు చైత్రని. గేమ్ ఆపి విక్రమ్ వైపు చూసి హా విక్రమ్ గారు పిలిచారా అని అడుగుతుంది. లేదు, పక్కింట్లో నా పెళ్ళాం ఉందంట, తననే పిలిచానని చిరాగ్గా అంటాడు. చైత్ర అయోమయంగా చూస్తూ విక్రమ్ మీ భార్యని నేను కదా, మరి నేను ఇక్కడ ఉంటే పక్కింట్లో ఉంటే పిలిచానని అంటారేంటి అని అడిగింది విక్రమ్ని. మరి నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నిన్ను కాకుండా ఇంకెవరిని పిలుస్తాను, మళ్ళీ పిలిచారా అని అడగటం అవసరమా? చైత్ర చిన్నబుచ్చుకొని చెప్పండి విక్రమ్ గారు అని అంటుంది. చెప్పాల్సింది నేను కాదు నువ్వు.
నాకు ఒక డౌట్ వచ్చింది. డౌటా? ఏంటండి అది? మీ ఫ్రెండ్ అదే the great Niveda తన ఐడెంటిటీ ఎందుకు ఇంతవరకు బయటపెట్టలేదు? ఆమెకి ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు విక్రమ్. చైత్ర గతుక్కుమని అది తనకి ఇవన్నీ ఇష్టం లేదు విక్రమ్ గారు, తను ఒక నార్మల్ అమ్మాయిలాగా బ్రతకాలని అనుకుంటోంది అని తడుముకుంటూ అంటుంది చైత్ర. విక్రమ్ సరే అదే అనుకుందాం, కానీ ఇంకో డౌట్ ఉంది. చైత్ర భయంగా ఏంటండి విక్రమ్ గారు అని అడిగేసరికి తను తన ఐడెంటిటీ చెప్పుకోలేదంటే ఒక రీజన్ ఉంది, మరి నువ్వెందుకు ఫేస్ కనిపించకుండా జాగ్రత్త పడుతూ ఉండేదానివి, నీకేం ప్రాబ్లం? చైత్రకి ఏం చెప్పాలో తెలియక తికమకపడింది. చెప్పు, నువ్వెందుకు నా దగ్గరికి వచ్చినప్పుడల్లా బుర్కా వేసుకొని వచ్చేదానివి, ఏంటా రీజన్? అది విక్రమ్ గారు, నేను ఇలా జాబ్ లాగా చేస్తున్నానని ఇంట్లో తెలియదు, తెలిస్తే నాన్న ఊరుకోరు, అందుకే నేను ఎవరికీ తెలియకుండా చూసుకునేదాన్ని అని కొంచెం తడబడుతూ అంటుంది. విక్రమ్ అనుమానంగా చూస్తూ నిజమేనా అని అడుగుతాడు. నిజమే విక్రమ్ గారు. సరే అని అపనమ్మకంగా అంటాడు విక్రమ్. ఏంటి విక్రమ్ గారికి సడన్గా నా మీద అనుమానం వచ్చింది? అమ్మో కవర్ చేశాను కాబట్టి సరిపోయింది, లేదా ఇంకా ఎక్కడి దాకా వెళ్ళేదో ఈ టాపిక్ అని అనుకుంటుంది చైత్ర. ఇది నిజం చెప్తున్నట్టు నాకు ఏ రకంగానూ కూడా అనిపించడం లేదు. అసలు ఇది ఎందుకు తన గురించి బయటకు రానివ్వలేదు? నివేదకి పిఏ అంటే తనకే కదా మంచి ఫేమ్ వచ్చేది, మరి ఎందుకు చెప్పలేదు? ఏదో ఉంది అని అనుకుంటాడు విక్రమ్. విక్రమ్ అవును నీకు జీతం ఎంత చైత్ర అని అడిగేసరికి అంతా ఇంత అని ఏం చెప్పను విక్రమ్ గారు, కొన్ని కోట్లు అని అనుకుంటూ నాకు జీతం ఏమీ లేదు విక్రమ్ గారు అని అంటుంది చైత్ర. కథ ఇంకా ఉంది. చైత్ర విక్రమ్లు బా బామ్మ వల్లనైనా ఒకటవుతారా? ఇంతకీ బామ్మ ఏం చేయబోతుంది? అసలు చైత్ర నివేదలాగా ఎందుకు నటిస్తుందో విక్రమ్ తెలుసుకోగలుగుతాడా? నివేద అనే మనిషే లేదని విక్రమ్కి తెలుస్తుందా లేదా? చైత్ర ఏ తప్పు చేయలేదని తననే ప్రాణంగా ప్రేమిస్తోందని విక్రమ్ తెలుసుకుంటాడా లేదా? విక్రమ్ తన మనసులో ఉన్న ప్రేమని చైత్రకు చెబుతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.